Hi friends, welcome back to our channel. చాలా రోజులైంది వీడియో అయ్యాక. ఇవాళ కొంచెం వర్షం పడ్డది నిన్న నైట్ మనకు, అందుకే మేము వంగనార అయితే పోసినాం. ఆ నారు ఇవాళకి 1 మంత్ అయింది. అందుకే మన పొలం కన్నా అయితే వేసడానికి అయితే వచ్చినాం. అక్కడ మన చూపి అక్కడనైతే మా అమ్మోని డాడీ నారైతే వీకుతుర్రు. అది పీకి మనం ఇక్కడ వేయాలి. ఇది అంతా ఇవాళ అయితే వీడియో మొత్తం అదే వ్లాగు, అంగనార ఎట్లా వేస్తాం అది ఇది అన్నది. ఇవి మన బెండ చెట్లు పాతాయి, అక్కడనేమో తర్వాత పెట్టినాం. మొన్న 40 డేస్ అవుతుంది. ఇప్పుడు అంగనార వేస్తున్నాం. ఎందుకంటే మనకు ఇప్పుడు వ్యవసాయం చేస్తాం, పొలం మక్కేస్తాం కాబట్టి అవి 6 మంత్స్కి ఒకసారి పైసలు వస్తాయి. అదే కూరగాయలు పెడితే బెనిఫిట్ ఏంటంటే మనకు కొంచెం రోజు రోజు పైసలు వస్తాయి. మార్కెట్కి పోతే మనకు జగిత్యాల దగ్గర ఉంటుంది సిటీ, ఓన్లీ 6 కిలోమీటర్లు. అందుకే మేము కూరగాయలు పెట్టడం జరుగుతుంది. ఈ కూరగాయల వల్ల మాకు డైలీ ఇన్కమ్ ఉంది, కొంచెం ఖర్చులు అయితే వెళ్తాయి, మందు బత్తాలకు కానీ ఇంట్లో ఖర్చులు అవి ఇవి కానీ. అందుకే మేము కూరగాయలు అయితే రెగ్యులర్గా వేస్తున్నాం. ఇప్పుడైతే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో చూడండి. మనం అంగనార అనేది ఎలా వేస్తాం అన్నది పూర్తిగా చెప్తా, దాని గురించి తెలియని వాళ్ళే చూడండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి, అలాగే మన వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. పదండి పోదాం చూద్దాం.
ముందుగా అయితే ఈ వంకాయ నారు పోసి మనకి ఈ రోజుకైతే నెల రోజులు అవుతుంది. ఇది అంకుర్ కీర్తి అనే రకం అయితే పోసినాం ఈ వంకాయ నారు. ఈ వంకాయ నారు అనేది 15 రోజుల నుండి 30 రోజుల వరకు అయితే వేసుకోవచ్చు. ఎలా అంటే మన నారు ఎదుగుదలను బట్టి అయితే వేసుకోవాలి. ఈ నారు అయితే 30 రోజులు అవ్వడం వల్ల కొంచెం ఎక్కువ పెరిగింది, కొంచెం పెద్దగా అయినాయి చెట్లు. నారైతే ఈసారి మంచిగా వచ్చింది, వాతావరణం మంచిగా ఉండటం వల్ల చాలా బాగా వచ్చింది. ఏ మందు అయితే కొట్టలేదు ఇప్పటి వరకు. కొంచెం వర్షం పడటం వల్ల నారు పీకిన కొద్ది అయితే మెత్తగా వచ్చుడు, మంచిగా ఉంది. మా అవ్వను బాపు నేను మా తమ్ముడు నలుగురం అయితే నారైతే పీకినాం.
ఇప్పుడు ఈ వంకాయ చెట్లు అయితే ఇందులోనే వేయాలి. మనం 2 రోజుల ముందే పట్టెలు కాలువలు అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాం. అయితే ఒక రోజు ముందు మాకు మంచిగా వర్షం పడ్డది. ఇక నీళ్ళు కట్ట అవసరం లేకుండానే అదే పదనకు చెట్లు వేద్దాం అనేది వచ్చినాం ఇక్కడికి. అయితే ఈ చెట్లు అనేది ఎట్లా వేస్తామనేది లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకండి. వీడియో మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో తెలియని వాళ్ళకైతే షేర్ చేయండి ఎలా వేస్తారన్నది. అయితే ఈ చెట్ల కోసం రంధ్రాలు చేయడానికైతే ఒక కంకట్టనైతే చెక్కినాం. ఆ కట్టెతోని నేనైతే రంధ్రాలు వేసుకుంటూ పోయినా. మా అవ్వును బాపు అయితే వంకాయ చెట్టు నాటుకుంటూ వచ్చిర్రు. మనం ఇంకో రకం కూడా ఈ చెట్లను వేయచ్చు. ఎట్లా అంటే మనం డైరెక్ట్ వాటర్ వేసి కూడా అదే వాటర్లో చెట్లను పెట్టుకుంటూ పోవడమే. కానీ అయితే మాకు వర్షం పడటం వల్ల ఒకరోజు ముందు మేమైతే రంధ్రాలు చేసి ఇట్లా పెట్టినాం. ఇట్లా రంధ్రాలు చేసి పెట్టి తర్వాత రోజు వాటర్ అయితే చెట్లు మంచిగా వస్తాయి. అందుకే మేమైతే ఇట్లా ట్రై చేస్తున్నాం ఈసారి. ఇప్పుడు నేను చెట్ల కోసం వేసే రంధ్రాలు అయితే ఎట్లా ఎత్తున్నా అంటే, ఈ వంకాయ చెట్టు చెట్టు చెట్టుకి పొడవులు వెడల్పులో ఒక మూరనైతే గ్యాప్ ఇడిచి పెడుతున్నాం. ఇలా వేసుకోవడం వల్ల చెట్లకు మంచిగా గాలి తగులుద్ది. అట్లాగే ఒడ్డు పక్కన కూడా కొంచెం ప్లేస్ ఇడిచి పెడుతున్నాం, ఎందుకంటే తర్వాత అక్కడ బంతి చెట్లు పెడతాం. ఈ బంతి చెట్లు పెట్టడం వల్ల మనకి వంకాయ చెట్లకు పురుగు రాకుండా అయితే ఆపుతుందని ఈ బంతి చెట్లు అయితే పెట్టడం జరుగుతుంది. అవి తర్వాత పెడతాం ఒడ్డు పక్క పొంటి చుట్టూ వంగ చెట్ల చుట్టూ మొత్తం, అందుకే అట్లా ఇడిచి పెట్టినాం. చెట్లు అయితే వేసినట్టే కొంచెం ఎండ కొట్టడం వల్ల ఆడిపోతున్నాయి. మనం వెంటనే రేపైతే వాటర్ వేయాలి, లేకపోతే చెట్లు అనేవి చచ్చిపోతాయి. చూడండి ఎలా అయినాయో ఇప్పటిదిప్పట్లనే కొంచెం ఎండ కొట్టడం వల్ల.
ఏందన్నా
మనం వీడియోలో ముందు చెప్పినట్టు కూరగాయలు అయితే ప్రతి రైతులు వేసుకుంటేనే బెటరు. ఎందుకంటే డైలీ డైలీ ఇన్కమ్ అనేది ఉంటుంది రైతులకు మార్కెట్లో అమ్ముకోవడం వల్ల. కానీ సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది రైతులకి. కొంచెం ఉంటే మంచిగా ఉండు.
ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా కానీ ఇదైతే ఈ ప్రాబ్లం ఎప్పుడు వెంటాడుతూనే ఉంది రైతులను. కానీ ఎలాగోలా చెట్లు పెట్టి అమ్మకం ద్వారానైతే రైతులు ఆదాయం సంపాదిస్తున్నారు. సిటీకి దగ్గరున్న పల్లెటూర్లు అయితే ఏం కాదు, కొంచెం బెటరే. కానీ దూరం ఉన్న వాళ్ళకైతే చాలా కష్టమే బండి మీద వచ్చి అమ్ముడు అంటే. కానీ దగ్గరున్న వాళ్ళు మాత్రం పక్కా కూరగాయలు వేసుకోవాలి ఏదో ఒక రకం. మా ఊళ్ళో అయితే చాలామంది వేస్తారు. బీరకాయ, బెండకాయ, వంకాయ, కాకరకాయ, టమాటాలు అన్ని రకాలు పండిస్తారు మా చుట్టుపక్కల ఊర్లో అయితే. మొత్తానికైతే ఈవినింగ్ వరకు అయితే చెట్లు వేసుడు అయిపోయింది. ఇదిగోండి ఇవే పట్టెలు వేసినాం, మొత్తం వంకాయ చెట్లు అయిపోయింది. ఇక తెల్లారి నీళ్ళు అయితే వేయాలి. తెల్లారి వచ్చి అయితే మోటార్ పెట్టినాం, పెట్టి చెట్లకైతే నీళ్ళు వేసినాం. లేకపోతే లేట్ అయితే గిట్ట చెట్లు చచ్చిపోతాయి, అందుకే చెట్లకైతే వాటర్ అయితే వేసినాం. చూడండి కొంచెం నిన్న ఆడిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ వేసేవరకు కొంచెం మంచిగా అయినాయి చెట్లు, కొంచెం లేచి నిల్చున్నాయి చెట్లు మంచిగా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ కూడా చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం. Okay friends, thank you all, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.